గ్రీన్ టీ అలవాటు మంచిదే, కానీ దానివల్ల ఉన్న లాభాలు, నష్టాలు ఒక్కసారి తెలుసుకుందాం. చాలామంది తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం గ్రీన్ టీ కూడా తాగుతారు. గ్రీన్ టీ అద్భుత గుణాలు ఉండడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. అయితే గ్రీన్ టీ పరిమితంగా తీసుకుంటే మాత్రమే ఆరోగ్యానికి మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఏవైనా అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు గ్రీన్ టీకి వీలైనంత దూరంగా ఉంటే మంచిది. ఈ రోజుల్లో చాలామందిని ఊబకాయం సమస్య వేధిస్తుంది. దీంతో ఎక్కువ మంది గ్రీన్ టీ తాగడం అలవాటు చేసుకుంటున్నారు. గ్రీన్ టీ తాగడం వల్ల త్వరగా బరువు తగ్గుతామని ఫీలింగ్ ఉంది. అయితే ఎక్కువ కప్పులు గ్రీన్ టీ తాగడం వల్ల నష్టమే తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదని నిపుణులు చెబుతున్నారు. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయంలో గ్రీన్ టీ ఉపయోగపడుతుంది. గ్రీన్ టీ తాగితే షుగర్ లెవెల్స్ సైతం అదుపులో ఉంటాయి. గ్రీన్ టీ ఎక్కువగా తాగితే కాలేయ సంబంధిత సమస్యలు వస్తాయి. కాలేయ సమస్యలు ఉన్న వాళ్ళు గ్రీన్ టీకి దూరంగా ఉంటే మంచిది.